Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకైతే Telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకైతే మరో రెండు శుభవార్తలు అయితే చెప్పబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం రెండు పథకాలు అయితే అమలు చేయబోతుంది. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తుంది, ఎవరికి అమలు చేస్తుంది దానిపై ఈరోజు క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకైతే Telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకైతే మరో రెండు శుభవార్తలు చెప్పబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మనైతే మహాలక్ష్మి పథకం అయితే అమలు చేయబోతుంది. మనైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి Telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే ప్రతి మహిళకైతే ప్రతి నెల 2500 చొప్పున డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు ఒక భరోసా కింద. ఈ నేపథ్యంలో Telangana లో కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి మహిళకి 2500 చొప్పున డబ్బులు అయితే ఇవ్వలేదనేసి మహిళల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శిత వస్తున్నాయి. కాబట్టి అందులో రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ సంబంధించిన ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, మున్సిపాలిటీ సంబంధించిన ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి నెల ప్రతి మహిళకైతే 2500 చొప్పున డబ్బులు అయితే ఇచ్చి ఎలక్షన్స్కి అయితే వెళ్ళాలని చూస్తుంది. అంటే ఈ పథకం కూడా అమలు చేయబోతుంది. హామీగా అయితే ఇచ్చింది కాబట్టి ఎలక్షన్స్ టైంలో, కాబట్టి ఈ పథకం కూడా అమలు చేసి డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అర్హుల జాబితా కూడా సిద్ధం చేయబోతున్నారు. ఎల్లుండి నుంచి మనకైతే ఎల్లుండి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అర్హుల జాబితా సిద్ధం చేసి మనకైతే పంచాయతీ ఎలక్షన్స్ లోపు మనకైతే అర్హుల జాబితా సిద్ధం చేసి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. మనకైతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు 18 ఏళ్ళు దాటి అయితే ఉండాలి. కాబట్టి 18 ఏళ్ళు దాటిన మహిళలకి ప్రతి నెల 2500 చొప్పున డబ్బులు అయితే ఇస్తారు భరోసా కింద. రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉండాలి. దాంతోపాటు మీరైతే గవర్నమెంట్ టీచర్ అయితే ఉండకూడదు. దాంతోపాటు మీరైతే ట్యాక్స్ అయితే కట్టకూడదు. మొత్తానికి ఇవి అర్హతలు. మనైతే పంచాయతీ ఎలక్షన్ లోపు అంటే వచ్చే నెల లోపు మనకైతే ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా తొలి విడత సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. ఇంకా ప్రతి నెల ఇదే విధంగా డబ్బులు అయితే జమ చేస్తారు. కాబట్టి మీ బ్యాంక్ ఒకటి కూడా రెడీ చేసుకోండి. త్వరలో దీనికి సంబంధించిన దరఖాస్తు కూడా పూర్తవుతుంది. దీనికి సంబంధించిన దరఖాస్తు కూడా ఇంటింటికి వచ్చి సర్వే చేస్తారు కాబట్టి, దాంతోపాటు ఇప్పటికే దాదాపు 3 లక్షల పైన కొత్త రేషన్ కార్డు కూడా ఇచ్చారు కాబట్టి ఈ నేపథ్యంలో రేషన్ కార్డులు కూడా పూర్తయిపోయాయి. దీంతో పాటు సర్వే కూడా స్టార్ట్ చేయబోతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి అధికారులు వచ్చినప్పుడు మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దాంతోపాటు పాస్బుక్ జిరాక్స్ అయితే ఇస్తే మీకైతే ప్రతి నెల ప్రతి మహిళకైతే 2500 చొప్పున డబ్బులు జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలో. మొత్తం అయితే మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళకైతే ఈ పథకం అమలు చేయబోతున్నారు. ఇది ఒక సువార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. మనకైతే ఎల్లుండి నుంచి ఈ సర్వే ప్రారంభం కాబోతుంది. వచ్చే నెల నుంచి మనకైతే మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి మహిళకైతే 2500 చొప్పున డబ్బులు జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. దీనితో పాటు మనకైతే dwakra మహిళలకు కూడా మరో శుభవార్త చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. మనకైతే వడ్డీ లేని రుణాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వాలని చూస్తుంది. ఇప్పటికే గ్రామీణ dwakra మహిళలకైతే 300 కోట్లు అయితే విడుదల చేసింది వడ్డీ లేకుండా రుణాలు ఇవ్వాలనేసి. అలాగే పట్టణ ప్రాంతాల్లో ఉన్న మహిళలకు కూడా 42 కోట్లు అయితే విడుదల చేసింది వడ్డీ లేకుండా డబ్బులు అయితే ఇవ్వాలనేసి. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే రెండు శుభవార్త చెప్పింది మహిళలకైతే.
ఒకటి డబ్బులు అయితే ఇవ్వబోతుంది, వడ్డీ లేకుండా డబ్బులు. అలానే ప్రతి మహిళకైతే 200 చొప్పున డబ్బులు కూడా ఇవ్వబోతుంది. మొత్తం అయితే ఇది వచ్చే నెల నుంచి అమలు చేయబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారు. చాలా మంది మహిళలకి ఈ విషయం తెలియదు కాబట్టి ఈ రెండు శుభవార్తలు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.